కావలి ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య గారికి హార్దిక శుభాకాంక్షలు. కావలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టిన మా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ పోతుగంటి అలేఖ్య గారికి శుభాకాంక్షలు. ఈ అవకాశం కల్పించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు. మీ సోమిశెట్టి వెంకట ఉమామహేశ్వరరావు, టీడీపీ నాయకులు, నాలుగవ వార్డు, కావలిపట్టణం.
నెల్లూరు జిల్లా దగదర్తి మండలంలో డిఆర్ కాలువ పనుల్లో A P agro industries development corporation chairman Malepati Subbanaidu కోటి యాభై లక్షల రూపాయలు కమిషన్ కాంట్రాక్టర్ నుంచి డిమాండ్ చేశాడని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి పమిడి రవికుమార్ చౌదరి బాంబు పేల్చారు. దగదర్తిలో డిఆర్ కాలువ పనులు నాసిరకంగా జరిగాయని మాలేపాటి సుబ్బానాయుడు ఆరోపిస్తున్న విషయం తెలిసిందే. దీంతో రవికుమార్ చౌదరి రైతులతో కలిసి కాలువ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కాలువ పనులు నాసిరకంగా జరిగితే విజిలెన్స్ విచారణ చేయించుకోవాలని సవాల్ విసిరారు. ముప్పై కోట్ల రూపాయల నిధులతో జరుగుతున్న డిఆర్ కాలువ పనుల్లో ఐదు శాతం కమిషన్ కావాలని కాంట్రాక్టర్ను మాలేపాటి సుబ్బానాయుడు డిమాండ్ చేస్తుందన్నది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. మాలేపాటి కాలువను ఆక్రమించి నీళ్లు కిందికి పోకుండా చేస్తున్నది నిజం కాదా అన్నారు. దగదర్తి మండలంలో జరుగుతున్న అభివృద్ధితో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఎక్కడ మంచి పేరు వస్తుందో, మండలంలో మాలేపాటి సుబ్బానాయుడు కుటుంబానికి ఎక్కడ రాజకీయ సమాధి పడుతుందోనని లేనిపోని ఆరోపణలు చేస్తున్నట్లు చెప్పారు. వైసీపీతో అక్రమ సంబంధం పెట్టుకుని టీడీపీని అప్రదిష్టపాలు చేస్తున్నట్లు మాలేపాటిపై రవికుమార్ చౌదరి విరుచుకుపడ్డారు.
కాంట్రాక్టర్ నాసిరకంగా పనులు చేస్తున్నాడు, ఇట్టయితే ఇరవై మూడు గ్రామాలకు నీళ్లు పోవని చెప్పి ఒక ప్రచారం చేశాడు. ఇరవై మూడు గ్రామాలకు నీళ్లు పోవాలంటే ఆయన చూపించిన బ్రిడ్జి బ్రిడ్జి డిఆర్ ఛానల్కి సంబంధం లేదు. బ్రిడ్జి దగదర్తి బుచ్చి రోడ్డుకు సంబంధించిన బ్రిడ్జి. వాళ్ళు షంటింగ్ పెట్టుకునే దానికోసం, బ్రిడ్జి కింద షంటింగ్ పెట్టుకునే దానికోసం కొన్ని పెచ్చులుంటే స్లాబులు పెట్టుకుని ఆ స్లాబులు పెట్టుకున్నాడు. ఆ స్లాబులు నాసి రకంగా ఉన్నాయని చెప్పాడు. దాని కానీ డిఆర్ ఛానల్కి దానికి సంబంధం లేదు. డిఆర్ ఛానల్కి ఆర్అండ్బి రోడ్ బ్రిడ్జికి తేడా తెలియని వ్యక్తి సుబ్బానాయుడు. ఏఈని డిఈని పిలిపించి మాట్లాడి అవసరమైతే విజిలెన్స్ ఎంక్వైరీ చేయించుకో. కేవలం ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఇవ్వమని అడిగాడు సుబ్బానాయుడు. కాంట్రాక్టర్ మొదలెడ్డికి పిలిచి నువ్వు ఫైవ్ పర్సెంట్ ముప్పై కోట్ల వరకు ముప్పై కోట్లు మూడు మూడు ఐదులు కోటి యాభై లక్షల రూపాయలు నాకు పర్సెంటేజ్ ఇస్తేనే వర్క్ చేయాలని చెప్పావు. నీ అన్న చెప్పలేదా? నీ అన్న సుధాకర్ నాయుడు మా మధురెడ్డి మనిషిని పిలిచి మా వాడు పోయి ఇంటికి పోయి కలిసి మాట్లాడుకోమని చెప్పి చెప్పలేదా? ప్రమాణం చేస్తాను అల్లు పోలేరమ్మ గుళ్ళో, లేకపోతే దగదర్తి శివాలయంలో ప్రమాణం చేస్తావు, మీరు డబ్బులు అడగలేదా కాంట్రాక్టర్ని? కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకపోతే నాసి రకంగా చేసినట్టు, కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తే బాగా చేసింది. మార్కింగ్ ఇచ్చిందంటే నాలుగు ఎకరాలు, ఈ రోజు ఎకరా ముప్పై లక్షలు, కోటి ఇరవై లక్షల రూపాయల పొలం నువ్వు ఆక్రమించుకొని, కాలువ పొలం ఆక్రమించుకొని నీళ్లు పోకుండా ఆపి పైన ధర్మారం రైతులు ఇబ్బంది పెడతా, కాలువ పనులు సాజీ సాఫీగా జరగలేదని ఎట్లా మాట్లాడతాను? నువ్వు నీతివంతుడు అయితే ఇప్పుడు చూపిస్తా, నువ్వు నీతివంతుడు అయితే రా, రేపు ఉదయం ప్రశ్న పెడతా, నువ్వు ఆక్రమించుకున్న కాలువ తీపిచ్చు, నీళ్ళు ఎందుకు పోవో చూస్తాం.
నీళ్లు పోకుండా ఆపింది నువ్వు, కమిషన్ కోసం కక్కుర్తి పడింది నువ్వు, కమిషన్ బ్లాక్ మెయిల్ చేసేది నువ్వు. వర్క్ జరుగుతుంది, ముప్పై కోట్ల రూపాయలు వర్క్ జరుగుతుంది. దీనికి ల్యాండ్ ఎక్విజిషన్కి రెండు ఎకరాల డెబ్బై సెంట్లు ల్యాండ్ ఎక్విజిషన్ కలిస్తే పదమూడు లక్షల లెక్కన కలెక్టర్ గారు అలాట్మెంట్ చేస్తే ఆ రైతులు రెచ్చగొట్టి నేను కోర్టు పోయి కోర్టు నుంచి స్టే తెచ్చాడు. సుబ్బానాయుడు కుటుంబాన్ని ఈ రోడ్డుకు ఉండేది ఏడు సెంట్లు, వాళ్ళ బావ రాదైంది. ఏడు సెంట్లు పొలం ఉంటే ఏడు సెంట్ల కోసం ఇంతమంది రైతులను ఇబ్బంది పెడతా కోర్టు నుంచి స్టే తెప్పించాడు. స్టే తెప్పించారు అంటే అభివృద్ధి జరిగితే కృష్ణారెడ్డి గారికి మంచి పేరు వస్తుంది. కృష్ణారెడ్డి గారికి ఏదో ఒక విధంగా చెడ్డ పేరు తేవాలా, ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చేస్తున్నాడు. ఈ ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే సహించమని చెప్పి సుబ్బానాయుడు హెచ్చరిస్తూ అభివృద్ధి కార్యక్రమాలకు నువ్వు కూడా కలిసిరా, పనిచేసేదానికి మేము సిద్ధం. అంతేగాని వైసీపీ వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా ఎమ్మెల్యే గారిని అప్రతిష్ట పాలు చేయడం కరెక్ట్ కాదని చెప్పి సుబ్బానాయుడిని హెచ్చరిస్తున్నాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.